అది సంవత్సరాలు జరుగుతున్నా, కొన్ని సంవత్సరాల నుంచి, పాతిక సంవత్సరాల నుంచి, ముప్పై సంవత్సరాల నుంచి, నలభై సంవత్సరాల నుంచి, పది సంవత్సరాల నుంచి, పదిహేను సంవత్సరాల నుంచి ప్రార్థనలకు వెళ్తా ఉన్నా స్వభావాలు మారట్లా, మనసులు మారట్లా, బుద్ధులు మారట్లా, అలవాట్లు మారట్లా, నోరు మారట్లా, హృదయం మారట్లా, చూపు మారట్లా, ప్రవర్తన మారట్లా, నడక మారట్లా, ఏమీ మారట్లా. మరి దేవుడి కార్యాలు మాత్రం నూతనమైనవి కావాలి. ఏం కావాలట? ఎలా అవుతుందండి? ఇందాక చెప్పు, మొట్టమొదటిలో చెప్పాను నేను, నువ్వు వంద రూపాయలు తీసుకెళ్తే దానికి సరిపడా వస్తువే నీకు వస్తుంది. అలాగే నీ భక్తి విశ్వాస పరిమాణము చొప్పుననే నువ్వు ఆశీర్వదించబడతావు. హల్లెలూయా. ఎస్, ఆ నీ విశ్వాస పరిమాణాన్ని నువ్వేం చేసుకోవాలి? పెంచుకోవాలి. లేదండి నేను ఇక్కడే ఉంటానంటే కుదరదు. ఒక నాణెం తీసుకున్న వ్యక్తి అలా మిగిలిపోవడానికి కాదు. ఒక నాణెం తీసుకున్న వ్యక్తి మిగిలిపోయాడు, అలాగే ఏ ఉపయోగించాల, భూమిలో పాతి పెట్టేశాడు. ఈరోజు నీ భక్తిని పాతి పెడుతున్నావు, నీ విశ్వాసాన్ని పాతి పెడతా ఉన్నావు, క్రియలు లేకుండా బ్రతుకుతూ ఉన్నావు, ప్రభు దగ్గర ఆశీర్వాదాలు ఆశిస్తా ఉన్నావు. న్యాయమేనా?